చాలా బాగున్నాయి. ఇవి జాగ్రత్తగా ఉంచుకో, నేను ఉంచుకోలేను. ఈ ఫొటోస్ నీకెక్కడ దొరికాయి? ఇది తన దగ్గర ఉండే ఫొటోస్. You cheater! నువ్వు ఇంటికి వచ్చిన రోజే వాడు చనిపోయాడు. నువ్వేగా చంపావు. చెప్పు సూర్య, చెప్పు. వాడు నీకేం ద్రోహం చేశాడు? నేను నీకేం ద్రోహం చేశాను? చెప్పు సూర్య, చెప్పు.
నువ్వేం చేయలేదే. నేను ఎప్పుడు నీతోనే ఉంటాను, నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటాను ప్రతిసారి చెప్తుంటావు కదే. కానీ ఇప్పుడు వాడెవడో లవ్ చేస్తున్నావు, ఈ ద్రోహం కాదా?